మారుతున్న గ్లోబల్ వార్మింగ్, వాతావరణ మార్పులు, అన్ఎక్స్పెక్టెడ్గా టెంపరేచర్స్ రేజ్ కావడం, ఇవన్నీ మీ పంట నాశనానికి కారణమవుతాయనే విషయం మీకు తెలుసా? నమస్తే, నా పేరు Manjunath, AIMKART farmer producing organisation వ్యవస్థాపకుణ్ణి. 4000 ఎకరాలకు పైగా రైతాంగానికి మా యొక్క Agriculture విధి విధానాల ద్వారా 400 కోట్ల రూపాయల సంపదను మేము రైతాంగానికి సృష్టించడం జరిగింది. రీసెంట్గా తమిళనాడులోని హొసూర్ దగ్గర మా యొక్క రైతు మా దగ్గరికి మీటింగ్లో వచ్చి, సార్ ఈ సంవత్సరం నేను మనస్ఫూర్తిగా ప్రశాంతమైన నిద్రని పొందుతున్నాను అనే విషయం షేర్ చేయగలిగాడు. అంటే లాస్ట్ ఇయర్ ఎందుకు అంత చింతతో కూడిన నిద్ర అనేది సాగించాడు అనేది మనం చూస్తే, ఒక నిర్దిష్టమైన అవగాహన లేకపోవడం వల్ల పంటల్లో చాలా నష్టాల్ని చవిచూడడం జరిగింది రైతాంగం. సో మీరు కూడా ఎలాగా మీ పంట సక్సెస్ఫుల్గా చేసుకుని ఫైనాన్షియల్ స్టెబిలిటీని సాధించగలరు అని మనం ఆలోచిస్తే వాటి కోసం 5 ప్రధానమైన సూత్రాలు. సో ఆ 5 ప్రధానమైన సూత్రాలు ఏంటి అని చెప్పేసి మనం గమనిస్తే, మొట్టమొదటిది క్లైమేట్ రెసిలియంట్ క్రాప్స్. సో మారుతున్న వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా మనం క్రాప్ని ఎన్నుకోవాల్సి ఉంటుంది. సో దీనికోసం మీ లోకల్ నర్సరీస్ని కాకుండా భారతీయ సైంటిస్టుల చేత డెవలప్ చేసిన ఐసిఏఆర్ అర్కసావి అనే వెరైటీని ఆ రైతుకు పరిచయం చేయడం జరిగింది. ఓకే, సో మొట్టమొదటి పాయింట్ ఏంటి అంటే క్లైమేట్ రెసిలియంట్ ఉన్న ప్లాన్ని చూస్ చేసుకోవడం జరిగింది. Point number 2, select pest resistant crops. So మారుతున్న వాతావరణ పరిస్థితులకు తట్టుకొని ఈ పురుగు ఇవి కూడా ఎవాల్వ్ అవుతూ ఉన్నాయి. సో మారుతున్న వాతావరణ పరిస్థితులు తట్టుకున్నట్టుగా పెస్ట్ రెసిస్టెన్స్ ఉన్న క్రాప్స్ని సెలెక్ట్ చేసుకోవడం. సో ఈ యొక్క రైతు తెలివిగా అర్కసావి చూస్ చేసుకోవడం వల్ల భారతీయ సైంటిస్టుల యొక్క ముందు చూపు అనేది ఈ రైతుకి చాలా ఉపయోగపడింది. పాయింట్ నెంబర్ 3, నేను ఏదైతే పండిస్తున్నానో అదే మీరు కొనాలి అనే మూస పద్ధతిని వదిలేసి మార్కెట్లో డిమాండ్ ఉన్న పంటను పండించడం ద్వారా ఖచ్చితంగా ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది రైతు అందుకోవచ్చు. Point number 4, simplify your cultivation methods. So Arka SAVi అనే ఈ యొక్క వెరైటీని గడిచిన 9 సంవత్సరాలుగా సాగు చేస్తూ, సో మొక్క ఏ స్థితిలో ఎలాంటి ప్రాక్టీసెస్ అవసరము అనేది కూలంకుషంగా డిస్కస్ చేసిన తర్వాతనే ఒక స్టాండర్డ్ ఆర్గనైజింగ్ మెథడ్లో మనం ముందుకెళ్ళడం వల్లనే ఈరోజు రైతాంగానికి అనుకున్న రీతిలో లాభాలు అనేది సృష్టించగలుగుతున్నాం. So simplify your cultivation methods అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అయిన aspect. So point number 4, join support community. So మా యొక్క రైతులు సక్సెస్ అవ్వడానికి ప్రధానమైన కారణం ఎయిమ్కార్ట్ అగ్రిప్రీనర్స్ అకాడమీ అనే ఒక కమ్యూనిటీ ద్వారా రైతాంగానికి మన ఇన్ఫర్మేషన్ని యాక్టివ్గా షేర్ చేస్తూ ట్రైనింగ్స్, కల్టివేషన్ గైడ్స్ ట్రైనింగ్స్ అయితేనేమి, ప్రతి శనివారం సవిథాన్ అనే ఒక ఇన్ఫర్మేటివ్ వెబినార్ కండక్ట్ చేసుకోవడం ద్వారా వ్యవసాయాన్ని వ్యాపార దృక్పథంతో ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే కూలంకుషమైన డిస్కషన్స్ అనేవి చేసుకొని తీసుకెళ్లడం వల్ల రైతులు ఫినాన్షియల్ స్టెబిలిటీ అనేది సాధించగలుగుతున్నారు. ఆల్ రైట్, మీరు కూడా ప్రాఫిటబుల్ క్రాప్ ఫినాన్షియల్ స్టెబిలిటీ అనేది అందుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన ఎయిమ్కార్ట్ అగ్రిప్రీనర్స్ అకాడమీ యొక్క వెబినార్స్ ఎన్రోల్ అవ్వడం ద్వారా ఫినాన్షియల్ స్టెబిలిటీ, సేఫ్ కల్టివేషన్ ప్రాక్టీసెస్ని మనుగడలోకి తీసుకొని రావడం వల్ల మీ యొక్క ఆర్థిక స్థితిగతులను కూడా మార్చుకోగలరు. See you in my upcoming video. Thank you very much.